వందనాలు వందనాలు అభినందన చందనాలివే. వందనాలు వందనాలు అభినందన చందనాలివే. మా అభివందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు, తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు ఘనులకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభివందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదమ్ము కాగా, పుడమి తల్లి పులకింపగ రుధిరం స్వేదమ్ము కాగా, పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభివందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా, కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా, జన్మభూమి కవచమైన ఘనవీరుల జవానులకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభివందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడవోనని నిర్మలురకు, ప్రలోభాల మాయలోన పడవోవని నిర్మలురకు, నిమిషమేని విధుమరువని నీతి కర్మశీలురకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభివందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి, అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దునిమి, దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు, దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు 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 అభినందన చందనాలివే. మా అభివందన చందనాలివే. భారత్ మాతాకి జై.